జగన్ గారికి ద్వారాగా విప్పర్తి వేణుగోపాల్ గారి ద్వారాగా మేము ఓటు చేసి నెగ్గించుకుంటాము. వైఎస్ఆర్లో నేను నెంబర్గా చేశాను. వైఎస్ఆర్లో కూడా ఎంపీటీసీగా కూడా పోటీ చేశాను. నాలుగు ఓట్లు నేను నెగ్గేసాను అన్నారు, కానీ ఓడిపోలేదు నేను. మరి ఇప్పుడు వరకు కూడా మేము వేణుగోపాల్ గారు కూడా మొత్తం అంతా గన్నవరం మండలం అంతా తిరిగిన వేళ ఎనిమిదో తారీఖుని జయము జయము జగన్ బాబు జయము, జగన్ జయము, జగన్ కేసు ఓసు ఓటు నెగ్గించుకుంటా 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 వేణుగోపాల్ గారు నెగ్గించుకుంటా. జై హింద్.
నా పేరు చాట్ల రామారావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం ఐనవిల్లి మండలం. జరగనున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మా పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి విప్పర్తి వేణుగోపాలరావు గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఆయన పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీ విధేయుడిగా ఉంటూ రెండు వేల పంతొమ్మిదిలో మరి పి గన్నవరం మండలం నుంచి జడ్పీటీసీగా పోటీ చేసి అత్యధిక మెజార్టీతో గెలిచి తద్వారా జిల్లా పరిషత్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టి మరి నియోజకవర్గ జిల్లా అభివృద్ధికి ఎంతో పాటుపడిన వ్యక్తి కాబట్టి, విద్యావంతులు కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారు పంపించినటువంటి శ్రీ విప్పర్తి వేణుగోపాలరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని, ఎట్టి పరిస్థితులు ఈ పి గన్నవరం నియోజకవర్గంలో ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లో అత్యధిక మెజార్టీతో శ్రీ విప్పర్తి వేణుగోపాలరావు గారు గెలుస్తారని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మాది పీగన్నవరం నియోజకవర్గం. పీగన్నవరం నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు మంచి మంచి వ్యక్తి, మంచివాడు, అందరివాడు అయినటువంటి విప్పర్తి గోప వేణుగోపాల గారిని ఇక్కడికి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థి కింద ప్రకటించారు. ఆయన ఇంతకుముందు మా జడ్పీటీసీగా చేస్తూ జిల్లా పరిషత్ చైర్మన్గా చేసి ఉన్నారు. వారు ఈ మా నియోజకవర్గానికి, మా గన్నవరం నియోజకవర్గానికి వారు ఎనిమిది కోట్లతో అభివృద్ధి చేశారున్నారు. ఓన్లీ జిల్లా పరిషత్ చైర్మన్గానే ఈ రెండు సంవత్సరాల్లోనూ ఈ రెండు ఎనిమిది కోట్ల అభివృద్ధి చేశారంటే నియోజకవర్గానికి ఎమ్మెల్యే అవుతే ఎన్ని వందల కోట్లు అభివృద్ధి చేస్తారో ప్రజలు అందరూ కూడా ఊహించుకుంటున్నారు. ఆయనకి ఒక ముప్పై వేల నుంచి నలభై వేలు ఓట్లు మెజార్టీతో గెలిపించి పంపుతానికి ఉన్నారు. ఆయన కూడా త్వరలో కూడా మినిస్టర్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు ఆశాహులతో ఉన్నారు.
గతంలో జడ్పీటీసీగా సార్ ఇక్కడ మాకు పోటీ చేయనప్పుడు మేము ట్రయాంగిల్ ఫైట్లో చాలామంది మనకి వ్యతిరేకంగా పనిచేసినప్పటికీ మెజార్టీతో వారు గెలిచి వారు జడ్పీటీ చైర్మన్గా ఎన్నుకోవటం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జడ్పీటీ చైర్మన్గా ఎన్నిక కావడం కూడా జరిగింది. ఇప్పుడు మన వేణుగోపాలరావు గారికి వేవ్ చాలా బాగుందండి. మనకి ఆయన కంపల్సరీగా ఆయన ఇక్కడ ఎమ్మెల్యే అవ్వడం ఖాయం. అలాగే అక్కడ జగనన్న గారు కూడా మన ముఖ్యమంత్రి కావడం ఖాయం. మన వేణుగోపాలరావు గారు మంచితనం, ఆయన అనుభవం, ఆయన ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగ ప్రజల్లో మమేకమైనటువంటి మంచి మంచితనం వల్ల ప్రజలు ఆయన కోరుకుంటున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న విప్పర్తి వేణుగోపాలరావు గారికి మరి పి గన్నవరం మండలం తరపున అత్యధిక భారీ మెజార్టీ కూడా ఇవ్వబోతూ ఉన్నాం. ఎందుకంటే మేము అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం, సిద్ధపడి ఉన్నాం. విప్పర్తి వేణుగోపాలరావు గారిని జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా మేము అంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే విప్పర్తి వేణుగోపాలరావు అనే వ్యక్తి మంచి వ్యక్తి, సౌమ్యుడు, విద్యావేత్త. అతన్ని ఖచ్చితంగా మేము నెగ్గించుకుని విప్పర్తి విప్పర్తి వేణుగోపాలరావు గారిని నెగ్గించుకుని, అదేవిధంగా ఎంపీగా రాపాక వరప్రసాద్ కూడా నెగ్గించుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారికి మేము గిఫ్ట్గా ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
నా పేరు కొక్కిరి రవికుమార్, నాది పీ గన్నవరం కాన్స్టిట్యున్సీ. ఈరోజు మరి పీ గన్నవరం నియోజకవర్గంలో మరి అందరికీ ఆమోదయోగ్యులు, అందరి మన్ననలు పొందినటువంటి వ్యక్తి శ్రీ విప్పర్తి వేణుగోపాలరావు గారు. అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు గిఫ్ట్ కింద ఇచ్చారు. ఆయన్ని మేము అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ప్రజలందరూ కూడా ఆయన వెంటే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా విప్పర్తి వేణుగోపాలరావుని గెలిపించుకోవాలి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఉన్నారు. ఎందుకంటే జడ్పీ చైర్మన్గా ఈ నియోజకవర్గానికి కోట్లాది రూపాయలతో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి శ్రీ విప్పర్తి వేణుగోపాలరావు గారు. పైగా అందరినీ కూడా కలుపుకుని పోయి వర్గాలు విభేదాలు లేకుండా అందరినీ సమభావంతో చూసేటువంటి వ్యక్తి విప్పర్తి వేణుగోపాలరావు గారు. అట్లాంటి మంచి వ్యక్తి ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అభివృద్ధిగా రావాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. ఆ ప్రజలకు ఆకాంక్షను మేము నెరవేరుస్తాం. అత్యధిక మెజార్టీతోటి విప్పర్తి వేణుగోపాలరావుని గెలిపించుకుంటామని తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు కొల్లు రాంబాబు, మాది ఊడిమూడి గ్రామం, అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవాడిని. ఏది ఏమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలకి అన్నింటికి కూడా బీసీ బీసీ ఎస్సీ ఓసీ సామాజిక వర్గాలు కూడా చాలామంది ఆకర్షితులై మేము అడగకపోయినా కానీ మేము ఓటేస్తామని చెప్పేసి మేము ప్రచారానికి వెళ్తుంటే గుమ్మం ముందుకు వచ్చి ఆయనకి బ్రహ్మరథం పడటం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి సీఎంను మళ్ళీ మనం నెగ్గించుకుని మా మన సీఎం గారి ద్వారా మనం కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకోవాలని చెప్పేసి పేద ప్రజలందరూ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. గత ప్రభుత్వాలు ఏమీ కూడా పేదల్ని పట్టించుకునే దాఖలాలు లేకపోయినప్పటికీ కూడా ఏ కార్యక్రమం వచ్చినా ఈరోజు మామూలుగా లంచాలకు తావు లేకుండా అక్కడ సీఎం గారు బటన్ నొక్కితే ఇక్కడ నేరుగా వచ్చి మన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాం. ఈరోజు ప్రపంచ దేశాలే జగన్మోహన్ రెడ్డి గారికి దిష్టికి జగన్మోహన్ రెడ్డి గారిని చూసే పరిస్థితి వచ్చింది. అందుచేత ఓటర్లందరూ కూడా ఎప్పుడా ఎప్పుడా మనం ప్యాన్ గుర్తుకు ఓటేద్దామని చెప్పేసి ఎదురు చూస్తూ మన విప్పర్తి వేణుగోపాలరావు గారిని నెగ్గించుకోవాలని చెప్పేసి కుతూహలంతో ఉండటం జరిగిందండి.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మా గన్నవరం నియోజకవర్గానికి విప్పర్తి వేణుగోపాల్ గారిని మాకు నియమించినందుకు ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగనే ప్రత్యేక మెజార్టీతోటి గెలిపిస్తామండి.
పీ గన్నవరం నియోజకవర్గం తీసుకుంటే మరి మన అభ్యర్థి అయిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయిన విప్పర్తి వేణుగోపాల్ గారు మరి కులాలకి మతాలకి అతీ అతీతంగా ఈరోజు మనం ప్రజల్లోకి వెళ్తుంటే మా అభ్యర్థి ఉన్న సౌమ్యుడు, అలాగే విద్యావంతుడు, అలాగే ఉద్యోగం ఉద్యోగంలో అనుభవ అనుభవించి ఒకే ఒకే స్థానంలో నలభై సంవత్సరాలు చేసిన వ్యక్తిగా ప్రతి ఒక్క ఓటర్కి ఇతని యొక్క చేసిన మంచి పనులు కానీ, మరి జడ్బీ చైర్మన్గా ఆయన చేసిన నియోజకవర్గ అభివృద్ధిని గారిని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికి మన వేణుగోపాల్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
పేదరికంగా ఆయన వేణుగోపాల్ని నెగ్గించాలని ప్రజలందరూ కూడా కోరుకుంటూ, మరి సీఎం గారు పెట్టింది అమలంతా కూడా కొన్ని ఏమీ జరగకపోయినా ప్రతిదీ కూడా అమలు జరిపేటట్టు సీఎం గారు ఈ పట్టు సీఎం గారు వచ్చారంటే ప్రతిదీ కూడా మరి పేద పిల్లల్ని చదివిస్తున్నారంటే ఎంతో గనకారం కులం లేదు, మతం లేదు, ఒక భేదం లేదు. మరి ఆయన అభివృద్ధి చేయాలంటే ఒక ఎమ్మెల్యే సరిగా చేయలేదు కాక పక్కన పెట్టాం, ఒక ఎం ఒక ఎంపీ కరెక్ట్గా చేయలేదు కాక పక్కన పెట్టాం అని సీఎంకి కూడా సీఎం గారు ఎందుకు పెట్టారంటే వర్క్ చేయలేని ఎవరైనా సరే ఎమ్మెల్యే అవని, ఎంపీ అవని, ఓ మినిస్టర్ అవని ఎప్పుడైనా సరే.
నా పేరు గుత్తుల మధుసూదన్ రావు, నగరం మార్కెట్ యార్డ్ డైరెక్టర్గా చేస్తున్నాను. పి గన్నవరం మండల నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు గారు, ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా అందిస్తారు.
మరి విప్పర్తి వేణుగోపాలరావు గారు విజయానికి మరి మా అంబాజీపేట మండలం నుంచి మరి ప్రతి కార్యకర్త కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రతి నాయకుడు కూడా మరి ఊరు గ్రామాల్లో కూడా తిరిగి, పల్లెల్లో కూడా తిరిగి ఓటర్ల విషయానికి వచ్చినప్పటికీ వాళ్ళని ప్రభావితం చేస్తూ, అలాగే మన వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా కలిపికట్టుగా కలిసి ప్రయాణం చేస్తూ మరి విప్పర్తి వేణుగోపాలరావు విజయానికి మరి వెంటనే కృషి చేస్తూ మరి అన్ని మండలాల మీద మా అంబాజీపేట మండలం అత్యధిక మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి మా కార్యకర్తలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మరి ఈ సభాముఖం మీకు తెలియపరుస్తున్నాం.
మాది ఐనవిల్లి మండలం, పి గన్నవరం నియోజకవర్గం. నా పేరు వనసర్ల వెంకటేశ్వరరావు. మా అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు గారిని అత్యధిక మెజార్టీతో గత ఎమ్మెల్యే ఇరవై ఒక్క వెయ్యి మెజార్టీతో ఇస్తే ఈరోజు ఈ ఎమ్మెల్యే గారిని మేము ముప్పై నుంచి నలభై వరకు మెజార్టీ ఇస్తామనేసి మీ మీ మీడియా ద్వారా తెలియపరుచున్నాను.
నా పేరు కుడిపూడి విద్యాసాగర్, ఐనవిల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఈ ఎన్నికల సమరంలో చాలా ధీటుగా దాటిగా మరి మేము ముందుకు వెళుతున్నాం. విప్పర్తి వేణుగోపాల్ గారు, అదేవిధంగా రాపాక వరప్రసాద్ గారికి లాస్ట్ టైం మేము ఉన్న క్యాండిడేట్స్కి మా మండలం నుంచి పదివేలు మెజారిటీ ఇవ్వటం జరిగింది. ఈసారి ఇరవై వేలు మెజారిటీకి తగ్గకుండా మరి ప్రయత్నం, ఆ విధమైన ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఆ ధీమా నమ్మకం కూడా మా మీద ఉంది. ఎనభై ఐదులో మరి మండల మండలాలు ఏర్పడిన తర్వాత మండల పార్టీ అన్న దాన్ని కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్కి వచ్చిన తర్వాత కానీ ఎప్పుడూ కొట్టలేకపోయాం. అలాంటిది రెండు వేల పంతొమ్మిది తర్వాత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఐనవిల్లి మండలానికి కూడా కైవసం చేసుకుని ఎంపీటీసీల ద్వారా ఎంపీపీ ద్వారా కూడా మేము చాలా పటిష్టంగా ఉన్నామని చాలా ఆనందంగా తెలియజేస్తున్నాను నేను. వీటిలన్నిటికీ ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ఒక ఎత్తు అయితే, అదేవిధంగా మాకు సౌమ్యుడు, విద్యావంతుడు, అందరి కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి మరి మాకు క్యాండిడేచర్గా ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు పంపడం అనేది మా అదృష్టంగా నేను భావిస్తాను. మరి ఆ అదృష్టాన్ని మేము నిలుపుకోవాలంటే అత్యధిక మెజారిటీతో విప్పర్తి వేణుగోపాల్ గారిని నెగ్గించుకుని మేము నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదులో మా భాగం కూడా ఉందని తెలియజేస్తూ మా అభి మా ఎమ్మెల్యేగా మరి చట్టసభలకి వేణుగోపాల్ గారిని పంపే విధానంలో ముందుకెళ్తున్నాం. అది నాకు తెలిసి ఒక రెండు నెలల టైం మాత్రమే ఉంది వారు శాసనసభకు వెళ్ళటానికి. ఈ లోపల ఎక్కడా కూడా మరి ఏ విధమైన మాకు పోటీ కానీ ధీటుగా కానీ వచ్చే పరిస్థితుల్లో మరి ఏదో కూటమి అంటున్నారు, ఆ కూటమి మరి మాకైతే ఎక్కడా కనబడలేదు. ప్రస్తుత కూటమి పరిస్థితి అయితే ఓ పార్టీ అధ్యక్షుడిగా నేను చెప్పేది అయితే ఒకటే చెప్తాను. మేము ఏదైతే ఒక ఒక విధానంలో మేము వెళ్తున్నామో మమ్మల్ని అందులో కూడా మమ్మల్ని కాపీ కొట్టడమే ఒక జయం కింద పెట్టుకున్న వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. నిన్న రోజున మేము ఎక్కడైతే మేము ప్రచారం చేసామో రేపు వారు అక్కడే ప్రచారం చేస్తారు. అది వాళ్ళకు ఉన్న ఏకైక లక్ష్యం. ఈ విధంగా ముందుకెళ్తున్న వాళ్ళు వెనకబడే ఉన్నారు కాబట్టి వాళ్ళు వెనకబాటుతనంతోనే ఓడిపోతారు తప్పించి ఇంకో విధంగా ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం ఎలక్షన్లో చిట్టిబాబు గారు అప్పుడు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఇరవై ఇరవై మూడు వేల చిల్లర మెజార్టీ మేము ఇవ్వటం జరిగింది ఈ నియోజకవర్గం నుంచి. ఈసారి ముప్పై నుంచి నలభై వేలు మెజార్టీతో విప్పర్తి వేణుగోపాల్ గారు నెగ్గుతారని నేనైతే ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. Thank you thank you.